మనం ఈ బొమ్మర పోతున్నప్పుడు
వేల్పులటే నాకంటను
ఉపాధ్యాయుడు
అని ఇప్పుడు రామోహన్ అంటారు.
ఉపాధ్యాయులకే నాకంటే
అని కూడా నా అనుమానం.
రమణ బాబాయి మిమ్మల్ని కృష్ణావతారంలో చూస్తున్నారు.
యశోదమ్మ కుమారుడు
కృష్ణావతారం చూస్తే కష్టావతారంలో చూస్తున్నాడు, ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నాడు.
రామావతారం అని వస్తాదని
అంతే అంతే.
బలం.
కృష్ణ యదుకుల తిలక నరసక ఏదో ఉంది పద్యం
ఆ.
చిన్నతనం మనకు
గటేపు శ్రీభూషణ యదుభూషణ నరసక.
వాకిట్లో కలుస్తాం, హైదరాబాద్లో ఉంటాడు.
ఓహో, ఆయన ఎవరో ఆపుకొని మరి.
నిజంగా సార్ నాకు ఎప్పుడు కూడా ఒక డౌట్ ఉంటుంది సార్.
పోతానా?
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక డౌట్ ఉంటుంది. మీ పుట్టినరోజు ఎప్పుడు కృష్ణాష్టమి, మీ పేరేమో రామమోహన్, కృష్ణుడు రాముడు ఎట్లయిండు,
అవును,
అమ్మనేమో యశోదమ్మ.
భద్రాచలం, భద్రాచలం జన్మస్థలం.
అమ్మనేమో యశోద, జన్మస్థలమేమో భద్రాచలం.
భద్రాచలం
ఆ లింక్ ఏంది ఇంతకు? ఒక
చిత్రం ఏంటంటే మా ఇటువంటి కృష్ణమూర్తి సార్ కూడా కృష్ణాష్టమి రోజే మా గురువు గారు.
ఆ
అయితే మాకు యశోదారెడ్డి మేడం మాకు ఆచార్య మాకు.
ఆమెనేమో
అయితే నేను ఎప్పుడు చెప్తుంటే మాకు అమ్మ కూడా యశోదమ్మనే, మా గురువు కూడా యశోదమ్మనే. ఆమె కూడా మా అమ్మ అనే పిలుస్తుంటా నేను, అమ్మ అనే అంటుంటా నేను, ఏ రామ్మోహన అంటుంటాను.
యశోదమ్మ కూడా యశోదమ్మనే.
చాలా అసలు ఆ పిలుపు ఇట్లా పులకిస్తా నాకు ఇప్పటికి తలుచుకుంటే.
అవును, మన దేవుడు దేవులపల్లి రామాంజరావు ఇరువెండి కృష్ణముడు, ఈయనకు అన్ని రాముని లక్షణునే, ఆ కృష్ణుని పేరు పెట్టారు.
అయితే ఎందుకు పెట్టాడు అని.
చమత్కారం దేవులు.
అయితే ద్రౌపది ఘట్టం ఒక భాగవతంలో వస్తుంది. ప్రారంభంలో అశ్వత్థామ ఉపపాండవులు చంపేసినాడు. చంపేసిన తర్వాత ద్రౌపది కొడుకులను పోగొట్టుకున్న దుఃఖంలో ఉన్నాడు, ఆవేశంలో ఉన్నాడు అర్జునుడు, భీముడు. వీళ్ళు వెళ్ళి అశ్వత్థామను బంధించి రథాన్ని కట్టి ఈడ్చుకొని వచ్చి ద్రౌపది ముందు పడేసినారు, చంపేసేయమన్నారు. కృష్ణుడు కూడా తట్టుకోలేకపోయినాడు, అంటే ఆ పిల్లల్ని చంపేసినాడని. ఇప్పుడు ద్రౌపది వీళ్ళందరిని ఆపేసింది. ఆమె చిత్రం, వీళ్ళు చంపాలనుకుంటున్నారు కానీ ద్రౌపది ఆపేసింది.
అవును,
ఆపేసి చంపొద్దు ఈయన నన్ను అని ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి చేతులు జోడించి, అయ్యా నువ్వు కావు, పుత్ర రూపముననున్న గురువు అంటుందండి పోతన. ఏం రాస్తాడండి?
బాబా బాబా
మా మగవారలందరూ, ఆ మాట ఎంత మంచి మాట. భర్తను ఇట్లా అంటారు, మా దగ్గర సంప్రదాయం ఉండే, మా మగవాళ్ళు అంటుంటారు భర్తను. మా మగవారులు అంటే పాండవులంతా మీ తండ్రి దగ్గర విద్యలు నేర్చుకున్నారు, నువ్వెవరు ఇప్పుడు మాకు పుత్ర రూపంలో ఉన్న ద్రోణుడవు అంటున్నారు. ఏం అసలు పోద గుండె పిండుతుందండి ఆ సన్నివేశం. అని ఎందుకు చంపినావు నాయన? నువ్వు చంపుతావా నిజంగా? మీరు చంపుతారా? నువ్వు బ్రాహ్మణుని కదా. భూసురుడవు, బుద్ధిదయా భాసురుడవు అంటే బ్రాహ్మణుడు. బ్రాహ్మణుని యొక్క మౌలిక లక్షణం ఏమిటి? దయ.
ఉండాలి, దయ ఉండాలి.
పోనీ ఇంకేముంది నీకు? బుద్ధి కూడా ఉంది. భద్రాకారుల చిన్ని పాపల ప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తుల సంహరింప అకటా నీ చేతులెట్లాడెను.
నీ చేతులు ఎట్లా?
ఎట్లాడే సహజమైన పదాలవి.
సహజమైన పదాలు సార్, మీ చేతులు ఎట్లా వచ్చినాయి రా అంటారు కదా.
వాళ్ళు నీ ఎట్లా చేతులు వచ్చినాయి అంటాం కదా.
అవునవునవును.